అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకాన్ని ఈరోజు మొదలు పెడతాను. జనకు వాక్యమున రాజ్య విసర్జనమే కాని అడరు శౌర్యముకింత విడిచినావే. దీక్షణాభరణముల్ దివ్యు మాత్రమే కాని వరధనుర్బాణముల్ వదలినావే. వ్రతమని కాంచనాంబరము కట్టవుగాని బిగువు వజ్రాంగిమై విడిచినావే. ప్రతిన పరార్థమేమితరముల్లవుగాని అభిమానధనముపై నలిగినావే. నిఖిల రక్షో విదారణ నిర్భయాంక వేషధారివి నీ ముని వృత్తి ఏమి? చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో శ్రీరాముడి గురించే చెప్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడంటే, జనకు వాక్యమున రాజ్య విసర్జనమే కానీ అడరు శౌర్యమొకింత విడిచినావే. నువ్వు నీ తండ్రి వాక్యం పరిపాలించడానికి అడవులకు వెళ్ళావు కదా, అలా వెళ్ళినప్పుడు తండ్రి మాట ప్రకారం రాజ్యాన్ని విడిచిపెట్టావయ్యా, కానీ శౌర్యము విడిచిపెట్టావా? నీ శౌర్యాన్ని అయితే విడిచిపెట్టలేదు. నీ యొక్క గొప్పగా ప్రకాశిస్తున్నటువంటి నీ శౌర్యాన్ని మాత్రం నువ్వు విడిచిపెట్టకుండా రాజ్యాన్ని విసర్జించి అడవికి వెళ్ళావు. ఇంకా దీక్షణాభరణములు దివ్యు మాత్రమే కానీ వరధనుర్బాణములు వదలినావే. నువ్వు దీక్ష వహించావు. ఏమిటి అంటే అడవులకు వెళ్ళినప్పుడు ఆ చీని చీనాంబరాలన్నీ వదిలిపెట్టి ఆ రాజోచితమైనటువంటి ఆభరణాలన్నీ కూడా తీసివేసావు. తీసివేసి ముని వేషాన్ని దాల్చావు. ఆ జుత్తునంతా కూడా ఆ మునులలాగా జటాజూటాన్ని చుట్టుకుని ఆ ఆభరణాలన్నీ తీసివేసి ఆ అడవికి బయలుదేరావు. కానీ ధనుర్బాణాల్ని వదిలిపెట్టావా? అవి వదిలిపెట్టలేదు. ఇంకా వ్రతమని కాంచనాంబరము కట్టవు గాని బిగువు వజ్రాంగిమై విడచినావే. నువ్వు ఆ వ్రతం పూనావు, ముని వ్రతాన్ని పూని అడవికి వెళ్ళావు. అందు గురించి ఏం చేసావు? కాంచనాంబరములన్నీ వదిలిపెట్టావు కట్టకుండా. కాంచనాంబరములు అంటే బంగారు వస్త్రాలు, బంగారు పట్టు వస్త్రాలు. అటువంటి ఆ పట్టు వస్త్రాలన్నింటినీ కూడా విసర్జించావు. కానీ బిగువు వజ్రాంగిమై విధి విడిచినావే. వజ్రాంగి అంటే ఎంతో కఠినమైనటువంటి శరీరం అంగములు అంటే అతను ఎంతో విలువిద్య, తర్వాత కఠినమైనటువంటి పరిశ్రమ చేశాడు. రాజకుమారుడు కదా, యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. దానివల్ల శరీరం ఎంతో కఠినంగా ఉంటుంది. అతని యొక్క అంగాలన్నీ కూడా ఎవరూ కూడా ఏమాత్రం గాయాలు చేయడానికి కూడా వీలు లేనంత వజ్రదేహం అది. వజ్రదేహం అంటే వజ్రం దేనితోటి కూడా కొయ్యబడదు. వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలంటారు. అందుకే వజ్రం దేనితోటి కూడా కొయ్యడానికి వీలు కాదు, అంత గట్టి వస్తువు అది. అలాగే ఈ శరీరం కూడా నీది వజ్రం లాంటి శరీరం, అంగాలన్నీ కూడా వజ్రం లాంటివి. అది మాత్రం నీది అలాగే ఉన్నాయి కదా. ఆ శరీరపు అంగాలన్నీ కూడా వజ్రాలతో సమానమైనటువంటి కఠినమైనటువంటి ఆ అంగాలన్నీ నీకు ఉన్నాయి. అవి మాత్రం అలాగే ఉన్నాయి. ఎటొచ్చి పట్టు వస్త్రాలని మాత్రం ధరించడం మానేశావు. ప్రతిన పర అర్థమేము ఇతర ఒల్లను గాని అభిమాన ధనముపై నలిగినావే. నువ్వు ప్రతిజ్ఞ చేసావు ఏమిటి అంటే ఇతరుల సొమ్ముని నేనేమాత్రం ముట్టుకోను అని ఆ ప్రతిజ్ఞ చేసావు, బాగానే ఉంది. కానీ నీ అభిమాన ధనం ఏదైతే ఉందో దాన్ని అలాగే ఉంచుకున్నావు కదా. నీ అభిమానం, నీ ఆత్మాభిమానాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. ఆత్మాభిమానం కూడా ఒక ధనం వంటిది, అది మాత్రం ఉంచుకున్నావు. అందు గురించి ఇక్కడ ఎందుకు ఇవన్నీ ఉంచుకున్నాడు అని అడుగుతున్నాడు కవి అంటే, నిఖిల రక్షో విదారణ నిర్భయాంక వేషధారివి. నువ్వు ఆ సమయంలో ఎటువంటి వేషాన్ని ధరించావు? నిఖిల అంటే సర్వ లోకంలో ఉన్నటువంటి సర్వరక్షో విదారణం, సర్వ రాక్షసుల్ని అంటే దుర్మార్గులైనటువంటి రాక్షసుల్ని సంహరించాలి. అందుగురించే ఎంతో నిర్భయమైనటువంటి ఆ వేషాన్ని ధరించావు. మునివృత్తి ఏమి? నీ మునివృత్తి ఏంటయ్యా? నువ్వు మునిలాగా వెళ్ వేషాన్ని ధరించి వెళదామని అడుగు బయలుదేరావు. కాషాయాంబరాలు కట్టుకున్నావు, యజ్ఞోపవీతం ధరించి మిగిలిన ఆభరణాలన్నీ విసర్జించావు, జటాజూటాన్ని ధరించావు, రుద్రాక్షమాలలు చుట్టుకున్నావు, పట్టు పీతాంబరాలు వదిలిపెట్టావు. ఇన్ని చేసిన వాడివి ధనుర్బాణాలు వదలలేదు. ఆ తర్వాత శౌర్యం నీలో అలాగే ఉన్నది. పట్టుబట్టలు కట్టలేదు కానీ నీ శరీరం వజ్ర కఠినం సదృశంగా ఉంది. అలాగే ఇతర సొమ్ములు ఎవరిని కూడా నేను ముట్టుకోనన్నావు, కానీ నీ అభిమాన ధనాన్ని మాత్రం నీలోనే ఉంచుకున్నావు. ఉంచుకుని ముని రూపాన్ని ధరించి వెళ్ళావు. కానీ ఎందుకు ఆ రూపాన్ని ధరించావు అంటే సర్వ రాక్షసుల్ని కూడా దుర్మార్గులైనటువంటి వాడిని సంహరించాలి అన్న ఉద్దేశంతో నువ్వు ఇటువంటి వేషధారణ ధరించి ఆ అరణ్యానికి వెళ్ళావు సుమా. నిజంగా మునిలాగా తపస్సు చేసుకోవడానికి వెళ్ళలేదు, రాక్షసుల్ని సంహరించడానికే ఈ విధమైనటువంటి వేషధారణతో బయలుదేరి వెళ్ళావు అని చెప్తున్నాడు. తర్వాతి పద్యం. వెరపించగలవో చేవిలు నీ కొసంగి తా విగత రోషుండైన విప్రవరుని కట్టించగలవో సాగరముపై సేతువు మలల కోతులము కలలరబట్టి ఘనత నీగలవో ఎన్నను కొట్టి తమ్మునకా రాజ్యమాచంద్ర తారకముగా వేంచేయగలవు విన్వీధి తేరగనున్న పుష్పకం బెక్కిని పురికి మరలా జగతినిటు సంతతోత్సాహ చరణమునకు యుక్తి సేయుదు ఓహో నీ శక్తి తెలిసే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. నువ్వు ఆ సీతా కళ్యాణం జరిగిన తర్వాత మీ దగ్గరికి పరశురాముడు వచ్చాడు. ఎందుకంటే నువ్వు స్వయంవరం సమయంలో శివధనుస్సుని ఎక్కుపెడుతూ ఉండగా అది విరిగిపోయింది కదా. ఆ శివధనుస్సుని విరిచేవన్న విషయం తెలిసి పరశురాముడికి ఆగ్రహం వచ్చింది. అంతటి శివధనుస్సుని ఈ విరిచేయడం ఎలాంటి వాడికి సాధ్యం కాదు కదా, అటువంటిది ఎలా చేశాడు ఈ మానవ బాలుడు అని చూద్దామని చెప్పి రోషంతో వచ్చాడు అక్కడికి. అప్పటికే మీ వివాహం జరిగింది. అప్పుడు జనకుడు దశరథుడు కూడా పరశురాముడిని ఎంతో అనునయించడానికి ప్రయత్నం చేశారు. స్వామి, బాలకుడు ఏదో తెలియదు, ఇప్పుడే వివాహం జరిగింది, మీరు ఆగ్రహించవద్దు అని బ్రతిమాలుకున్నారు. కానీ పరశురాముడు వినకుండా ఆ శివధనస్సుని విరిచిన యోధుడు ఎవడు, నా ఎదుటికి రమ్మను అని గర్జించాడు. అప్పుడు శ్రీరాముడు వినయంగా దగ్గరికి వెళ్ళి నేనే ఆ శివధనుస్సుని విరిచానని చేతులు జోడించాడు. అప్పుడు పరశురాముడు ఏమన్నాడంటే, నువ్వు శివధనుస్సునంటే విరిచావు కానీ నా దగ్గర ఒక ధనస్సు ఉంది, అది వైష్ణవ ధనస్సు. ఆ ధనస్సుని నువ్వు ఎక్కుపడితే అప్పుడు నేను నీ బలాన్ని నమ్ముతాను, ఏది చూపించు నీ బలం అంటూ తన చేతిలో ఉన్న విల్లుని శ్రీరాముడికి అందించాడు. శ్రీరాముడు చిరునవ్వు నవ్వుతూ ఆ విల్లు అందుకున్నాడు. ఆ విల్లు అందుకుంటున్న సమయంలోనే పరశురాముడిలో ఉన్నటువంటి విష్ణు కళ, విష్ణు కళతోటే విష్ణు అంశతోటే పరశురాముడు కూడా జన్మించాడు. ఇప్పుడు శ్రీరాముడు విష్ణు అంశతో జన్మించిన వాడే. అయితే శ్రీరాముడుగా జన్మించాడు, అక్కడ పరశురాముడుగా అతని తాలూకు అవతార లక్ష్యం పూర్తయిపోయింది అప్పటికి.
ఎందుకంటే పరశురాముడు ఎందుకు జన్మించాడంటే భూలోకంలో ఎంతోమంది క్షత్రియులు దుర్మార్గులైపోయి ప్రజలను పీడిస్తున్నారు. వాళ్ళందరినీ తుదముట్టించడానికి పరశురాముడిగా అవతరించాడు. అలాగే ఇరవై ఒక్కసార్లు భూమి అంతా తిరిగి క్షత్రియుల్ని, దుష్టులైన వాళ్ళందరినీ సంహరించాడు. అక్కడితో అతడి అవతార లక్ష్యం పూర్తయిపోయింది. ఇంకా రావణాసురుడు ఉన్నాడు లంకలో. ఆ రావణాసురుడిని సంహరించడానికి శ్రీరాముడిగా విష్ణుమూర్తి అవతరించాడు. ఎందుకంటే రావణాసురుడికి కూడా నరులు వానరులు తప్ప ఇంకా మిగిలిన ఏ దేనితోటి కూడా మరణం లేకుండా బ్రహ్మచేత వరాలు పొందాడు. నరుల్ని వానరుల్ని మాత్రం మర్చిపోయాడు. మర్చిపోయినప్పుడు ఎవరో గుర్తు కూడా చేశారు, ఏమయ్యా నువ్వు అందరి చేత మరణం లేదని రాకుండా ఉండాలని కోరుకున్నావు, నరుల్ని వానరుల్ని మర్చిపోయావంటే వాళ్ళు క్షుద్ర కీటకాలు, నరులు వానరులు నన్నేం చేయగలరు, అష్టదిక్పాలకులనే నేను జయించాను, ఈ లోకాలన్నీ జయించాను, అలాంటి నన్ను ఒక మానవులను కోతులు నన్నేం చేయగలవు అని గర్వంగా పలికాడు రావణాసురుడు. అయితే అదే ఆసరాగా తీసుకుని శ్రీరాముడుగా మానవుడిగా జన్మించాడు విష్ణుమూర్తి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే పరశురాముడు విల్లును ఎప్పుడైతే అందించాడో ఆ విల్లును అందిస్తున్నప్పుడే ఆ చేతిలో నుండి వైష్ణవ తేజం శ్రీరాముడిలో ప్రవేశించింది, పరశురాముడిలో ఉన్న తేజం. దాంతో ఒక్కసారిగా పరశురాముడు నిర్వీర్యుడైపోయాడు. తన తేజస్సు అంతా పోయిందని గ్రహించాడు. ఈ లోపల శ్రీరాముడు ఏం చేశాడంటే ఆ వైష్ణవ ధనస్సును అవలీలగా ఎక్కుపెట్టాడు. తన ధనస్సే కదా అది, అంచేత ఇంకా సులువుగా ఎక్కుపెట్టాడు. ఎక్కుపెట్టగానే పరశురాముడు తన తప్పు గ్రహించుకున్నాడు. గ్రహించుకుని, నాది పొరపాటు అయింది మహాత్మా, నన్ను క్షమించు, నువ్వు అనుజ్ఞ ఇస్తే నేను మళ్ళీ తపస్సు చేసుకోవడానికి మహేంద్రగిరికి వెళ్ళిపోతానని వేడుకున్నాడు. అప్పుడు శ్రీరాముడు ఒకటే మాట చెప్పాడు, నేను బన ధనస్సు ఎక్కుపెట్టాను, ఈ బాణాన్ని నేను ప్రయోగించకుండా వదలను, నాకది కీర్తి కాదు అపకీర్తి, నేను ఎక్కుపెట్టిన బాణాన్ని ఎప్పుడూ కూడా ఊరికనే పోనివ్వను, అందు గురించి ఇప్పుడు నీ పాదాల మీద ఈ బాణాన్ని ప్రయోగిస్తాను, అంటే ప్రాణం తీయను కానీ నీ పాదాల మీద ప్రయోగిస్తానన్నాడు. అప్పుడు పరశురాముడు ఏమన్నాడంటే, నా పాదాల మీద ప్రయోగిస్తే నేను భూమి మీదే ఉండిపోవలసి వస్తుంది, ఈ భూమిని నేను ఒకప్పుడు జయించిన తర్వాత కశ్యపుడికి ఆ దానం ఇచ్చేశాను, అందువల్ల ఇక్కడ ఉండే హక్కు నాకు లేదు, నేను మళ్ళీ ఆ మహేంద్రగిరికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకోవాలి, అందు గురించి నువ్వు నా పాదాలను ఏమీ చెయ్యవద్దు, కావాలంటే ఆ బాణాన్ని నా పుణ్యలోకాలు పోయేటట్టుగా వాటికి గురి చేసి కొట్టు అని చెప్పాడు. అంటే పరశురాముడు సంపాదించిన పుణ్యం అంతా పోయేటట్లుగా, అంటే తపస్సు చేస్తున్నాడు కదా, తపస్సు వలన వచ్చిన పుణ్యం అంతా పోయేటట్లుగా రాముడు బాణాన్ని ప్రయోగించాడు. ఆ తర్వాత పరశురాముడు మళ్ళీ తపస్సు చేసుకోవడానికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, వెరపించగలవో చేవెలు నీ కొసంగి తా విగతరోషుండైన విప్రవరుని, తన చేతిలో ఉన్న విల్లుని నీ చేతికిచ్చి ఒక్కసారిగా రోషాన్ని వదిలిపెట్టాడు. ఎందుకంటే అప్పుడు తెలిసిపోయింది మహావిష్ణు అవతారమే శ్రీరాముడు అని. అందు గురించి ఆ రోషాన్ని వదిలిపెట్టాడు పరశురాముడు. కానీ రాముడు ఊరుకోలేదు కదా, అతన్ని భయపెట్టాడు. ఏమని భయపెట్టాడు? నీ పాదాల మీద ఈ బాణాన్ని ప్రయోగిస్తానని. అందు గురించి ఆ పరశురాముడు ఎప్పుడైతే పుణ్యలోకాలని కొట్టేయమని చెప్పాడో అది పుణ్యలోకాల మీద ప్రయోగించాడు. అందుగురించి ఆ విగత రోషుడైన విప్రవరుణ్ణి నువ్వు వెరపించగలవు కదా, వెరపించావు అంటే భయపెట్టావు. కట్టించగలవు సాగరముపై సేతువు మలల కోతుల మూకలు అలరబట్టి. కొన్ని కోతుల మూకలన్నింటినీ కూడా నువ్వు స్వాధీనం చేసుకున్నావు ప్రభువుగా వాళ్ళ మీద చేసుకుని ఆ సాగరం మీద అంటే సముద్రం మీద సేతువు కట్టించగలిగావు. దేనితో? మలల అంటే పెద్ద పెద్ద కొండలతో, కొండరాళ్ళు అన్నీ పెకలించి తెచ్చారు ఆ కపులు. తెచ్చినప్పుడు ఆ కొండరాళ్లతోటి నువ్వు సేతువుని నిర్మింపచేసావు సారథిగా అంటే వారధిగా. ఎక్కడ అంటే సముద్రం మీద. అంచేత నువ్వేం చేసావు? ఆ కోతు మూకలన్నింటినీ కూడా నీ చెప్పు చేతలలో ఉంచుకుని వాళ్ళ చేత బండరాళ్లను తెప్పించి సాగరం మీద సేతువుని కట్టించగలిగావు. ఘనత నీగలవు అన్నను కొట్టి తమ్మునకు ఆ రాజ్యము ఆచంద్ర తారకముగా. ఆచంద్ర తారకము అంటే చంద్రుడు నక్షత్రాలు ఉన్నంత వరకు అని అర్థం. అంటే స్థిరంగా ఎన్నాళ్ళు అలా ఉండిపోవడమే అనమాట. చంద్రుడు తారకలు ఎప్పటికీ ఉంటాయి కదా, ఆ విధంగా ఎప్పటికీ స్థిరంగా ఆ లంకా నగరానికి రాజుగా చేసావు. ఎవరిని అంటే తమ్ముణ్ణి, అన్నని కొట్టి అంటే అన్నని సంహరించి తమ్ముడికి ఆ రాజ్యాన్ని ఇచ్చావు. ఇంకా వేంచేయగలవ విన్వీధి తేరగనున్న పుష్పకం బెక్కి నీ పురికి మరలా. ఆ లంకా నగరాన్ని జయించిన తర్వాత మళ్ళీ అయోధ్య నగరానికి వెళ్ళడానికి విభీషణుడు ఏం చెప్పాడంటే, రాజు అయ్యాడు కదా అప్పటికే, నా దగ్గర పుష్పక విమానం ఉంది. రావణాసురుడు ఆ పుష్పక విమానాన్ని కుబేరుడితో యుద్ధం చేసి అతన్ని వెడలగొట్టి ఆ లంకా నగరంతో పాటు పుష్పకాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. పుష్పక విమానం మొదట కుబేరుడిది అసలు, కానీ రావణాసురుడు దాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఇప్పుడు రావణాసురుడు సంహరించబడ్డాడు కాబట్టి విభీషణుడు ఏం చెప్పాడంటే, ఈ పుష్పక విమానంలో మనం అందరం కలిసి అయోధ్య నగరానికి వెళ్ళవచ్చు అని చెప్పాడు. ఇంతమంది ఉన్నాం కదా, ఎలా వెళ్తాం అయోధ్య నగరానికి, ఇంత సైన్యం ఉంది, ఇంతమంది మనుషులను ఎలా ఎక్కుతాం విమానంలో అని అడిగినప్పుడు ఆ విమానం తాలూకు గొప్పతనం చెప్పాడు విభీషణుడు. ఏమిటి అంటే, ఆ పుష్పక విమానంలో ఎంతమంది ఎక్కినా కూడా ఇంకా ఒకరికి చోటు ఉంటుంది.
అంటే ఒక వంద మంది ఎక్కారనుకోండి, నూట ఒక్క మంది ఎక్కేటట్టుగా చోటు ఒక స్థలం ఉంటుందన్నమాట. సరే, ఒక స్థలం ఒకడికి ఉంది కదా అని ఒకడు ఎక్కాడు అనుకోండి, మళ్ళీ మరొకటికి స్థలం ఉంటుంది. అంటే అందులో ఎంతమంది ఎక్కినా అలా ఒక స్థలం ఉంటూనే ఉంటుంది మిగిలి. అటువంటి గొప్పతనం ఆ పుష్పక విమానానికి ఉంది. అందు గురించి అందరూ కూడా ఆ పుష్పకం ఎక్కి నీ పురికి మరల వెళ్ళావు. నీ పురి అంటే అయోధ్యాపురికి వెళ్ళావు. అయితే పుష్పకం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీకు? తేరగా వచ్చింది. నువ్వేమీ ఆ పుష్పక విమానాన్ని సంపాదించలేదు. ఆ లంకానగరంలో ఉంది అది. విభీషణుడు నీకు ప్రేమగా దాని మీద ఎక్కనిచ్చాడు. అందు గురించి తేరగా వచ్చిన విమానాన్ని ఎక్కి నీ అయోధ్యానగరానికి నువ్వు వెళ్ళగలిగావు కదా. అందు గురించి జగతి నిటు సంతతోత్సాహ చరణమునకు యుక్తి సేయుదువు. నువ్వెప్పుడూ కూడా ఇలా ఉత్సాహంగా ఉంటూ ఈ లోకంలో ఎన్నో మంచి కార్యాలన్నీ సాధించగలిగానన్న ఉత్సాహంతో ఉంటున్నావు. నీ శక్తి మాకు బాగా తెలిసిందయ్యా. అయితే నీ శక్తి ఏమిటి అంటే, నువ్వు భయపెట్టి ఆ పరశురాముణ్ణి పంపించేశావు. ఆ సాగరం మీదేమో కోతి మూకలన్నింటినీ స్వాధీనం చేసుకుని సేతువు కట్టించావు. అన్నని చంపేసి తమ్ముడికి రాజ్యాన్ని ఇచ్చావు. తేరగా వచ్చిన పుష్పక విమానాన్ని అధిరోహించి అయోధ్య నగరానికి వెళ్ళావు. ఇలాగ అన్ని ఉత్సాహవంతంగా పనులన్నీ చేసావు. నీ శక్తి మాకు బాగా తెలిసిందయ్యా అంటున్నాడు ఈ పద్యంలో. ఈ విధంగా ఆ పద్యంలో రాముడు చేసినటువంటి పనులన్నింటినీ కూడా కొంచెం హాస్య రూపంలోని కొంచెం హేళన చేస్తున్నట్లుగా పద్యంలో రచించిన అతని తాలూకు ఆ గొప్పతనం అడుగడుక్కి మనకి పద్యంలో తెలుస్తుంది. ఈ రోజుకి ఇంకా ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.